నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. విక్టరీ వెంకటేష్ కూతురు ఆశ్రిత, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూతురు స్వప్నికా రెడ్డి ఖమ్మంలో సందడి చేశారు. తమ మామ ఖమ్మం లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి ఎన్నికల ప్రచారంలో చురుగ్గా పాల్గొన్నారు. ఖానాపురం పరిధిలోని నాలుగు, ఐదు, ఆరు డివిజన్లలో సభలు, సమావేశాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యా, వ్యాపారవేత్త, సమాజ సేవకులైన తమ మామ రఘురామిరెడ్డిని చట్టసభకు పంపించడం ద్వారా ప్రజలకు మరింత సేవ చేసే భాగ్యం కల్పించాలి అని కోరారు. కార్యక్రమానికి ముందు ఆశ్రిత, స్వప్నికా రెడ్డిని వారి అభిమానులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు శాలువాలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం కార్యకర్తలతో సరదాగా సెల్ఫీలకు పోజులిచ్చారు. సభలకు కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు ఏలూరు శ్రీనివాసరావు అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు వెంకటరెడ్డి, ఎల్లంపల్లి హనుమంతరావు, ప్రతిభారెడ్డి, చెరుకూరి రాజీ, జ్యోతిర్మయి, కిరణ్మయి, రజని, మేకల వీరన్న, జనతా గ్యారేజ్ తాలూరి రాము తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఇప్పుడు మన వెంకటేష్ గారి కూతురు వస్తున్నారు. అందరూ తప్పలు కొట్టాలండి, అందరూ తప్పలు కొట్టాల. వాళ్ళు రాము గారు రావాలా? రాము గారు డివిజన్ అధ్యక్షుడు. ఓకే, అమ్మినేని వెంకటేశ్వర గారు, పిచ్చయ్య గారు, తొందర గారు, అందరూ తొందరగా రావాలండి. వాళ్ళ తర్వాత లేట్ చేయొద్దు. రాము గారు మిస్ డిస్టర్బెన్స్ ఉంది. దిగే వాళ్ళు ఉంటారా? నరేష్ నరేష్ కృష్ణ నరేష్ కృష్ణ ఫిక్స్ అయిందని చెప్పేసి మనకు అఫీషియల్ గా వార్త వచ్చింది. అయితే కార్యక్రమం మొత్తం మన హవేలీ ఇటే ఉంటుంది. దాదాపు ఎన్టీఆర్ సర్కిల్ కాడ నుంచి పాండురంగపురం బల్లెపల్లి వరకు ఉంటుందని ప్రస్తుతం అంచనా సమాచారం ఉంది. ఈ ఏరియా కాబట్టి వెంకటేష్ గారి ప్రోగ్రాం కూడా మనం భారీ ఎత్తున కనీ విని ఎరగని రీతిలో మన ఖానాపురం నుంచి అన్ని డివిజన్స్ పాల్గొని మరి భారీ ఎత్తున మహిళలు అందరూ కూడా పాల్గొని వెంకటేష్ గారి ప్రోగ్రాం కూడా ఏడో తారీఖు విజయవంతం చేయాలని కోరుతున్నాం. అలాగే ఇప్పుడు ఇప్పుడు ఈ కార్యక్రమం దాదాపుగా అందరూ కూడా మాట్లాడారు. దయచేసి ఎవరైనా గ్రూప్ ఫోటో దిగదలుచుకుంటే అందరు ఇట్లా వచ్చేసి దిగండి, ఎందుకంటే డిస్టర్బ్ లేకుండా ఎవరైనా రావాలంటే ఇక్కడే దింపిస్తాను ఎవరైనా ఉంటే. సన్మానం ఫిక్స్ అయిందని చెప్పేసి మనకు అఫీషియల్గా వార్త వచ్చింది. అయితే కార్యక్రమం మొత్తం మన హవేలీ ఇటే ఉంటుంది. దాదాపు ఎన్టీఆర్ సర్కిల్ కాడ నుంచి పాండురంగపురం బల్లెపల్లి వరకు ఉంటుందని ప్రస్తుతం అంచనా సమాచారం ఉంది. ఈ ఏరియా కాబట్టి వెంకటేష్ గారి ప్రోగ్రాం కూడా మనం భారీ ఎత్తున కనీ విని ఎరగని రీతిలో మన ఖానాపురం నుంచి అన్ని డివిజన్స్ పాల్గొని మరి భారీ ఎత్తున మహిళలు అందరూ కూడా పాల్గొని వెంకటేష్ గారి ప్రోగ్రాం కూడా ఏడో తారీఖు విజయవంతం చేయాలని కోరుతున్నాం. అలాగే ఇప్పుడు ఇప్పుడు ఈ కార్యక్రమం దాదాపుగా అందరూ కూడా మాట్లాడారు. దయచేసి ఎవరైనా గ్రూప్ ఫోటో దిగదలుచుకుంటే అందరు ఇట్లా వచ్చేసి దిగండి, ఎందుకంటే డిస్టర్బ్ లేకుండా. ఎవరైనా రావాలంటే ఇక్కడే దింపిస్తాను ఎవరైనా ఉంటే. సన్మానం
మీరు మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు sorry and thank you for your patience. నేను ఆశ్రిత అని, వెంకటేష్ గారి పెద్ద కూతుర్ని, రఘురామ్ రెడ్డి గారి పెద్ద కోడల్ని. నేను మా మామగారు ఆయన ఫ్యామిలీకి ఎంత చేస్తారో నేను కళ్ళారా చూశాను. అలాగే ఆయన ఖమ్మం కుటుంబంకి కూడా అలాగే చేస్తారని నాకు నమ్మకం. ఆయన తక్కువ మాటల మనిషి అయినా ఆయన ఇచ్చిన ప్రామిసెస్ని యాక్షన్తో చేసి చూపిస్తారనే నాకు పూర్తి నమ్మకం. అందుకే ఆ నమ్మకంతో మే పదమూడో తారీఖు హస్తం గుర్తుకి కాంగ్రెస్ పార్టీకి ఓట్ చేసి మన రఘురామరెడ్డి గారిని ఢిల్లీకి పంపిద్దాం. Thank you.
అందరికీ మనకి తోడుంటారు కాబట్టి మరి మంచి మేయాడుతో తీసుకుందాం. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రఘురామరెడ్డి గారి కోడలు మరియు మనందరి గారి కూతురు ఆశ్రిత గారిని వారిని కూడా మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
ఫస్ట్ థింగ్, మీ అందరు మా కోసం చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు, దానికి మమ్మల్ని క్షమించండి. ఇంకొక ప్రోగ్రాంలో లేట్ అయ్యి ఇంకొక ప్రోగ్రాంలో లేట్ అయ్యి రాలేకపోయినాం తొందరగా. బట్ మీరందరూ మా కోసం వెయిట్ చేస్తున్నందుకు thank you very very much. నా హృదయపూర్వక ధన్యవాదాలు మీ అందరికీ. ఆ రోజు అసెంబ్లీ ఎన్నికల ముందు నాన్నగారు ఒకటి చెప్పారండి, పదికి పది సీట్స్ పదికి పది సీట్స్ మనమే గెలుస్తామని. అది సాధ్యమైందంటే మీ అందరి వల్లనే, ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఫాలోయింగ్, మీ కార్యకర్తల వల్లనే అది మా నాన్న ఆశని నిజం చేసుకోగలిగినారు. సో దానికి కూడా thank you very much. మీరు మెజారిటీ ఇచ్చి గెలిపించారు. ఈరోజు ఈ ఎన్నికల్లో మే పదమూడో తారీఖున వచ్చే ఎన్నికల్లో అందరూ వెళ్ళి ఓటేసి హస్తం గుర్తుకి ఓటేసి అలానే భారీ మెజారిటీ ఇస్తారని మేము ఆశిస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో మీరు వెళ్ళడమే కాదు, కార్యకర్తల్లాగా మనం ఎట్లయినా వెళ్తాము, కానీ మీరు వెళ్ళడమే కాదు, మీతో పాటు పాటు ఒక పది మందికి చెప్పాలి మనం మనకి కాంగ్రెస్ ఎందుకు మంచిది, మనకి రఘురామ్ రెడ్డి గారు ఎందుకు మంచోళ్ళు అనేది. నా ఉద్దేశంలో మనకున్న ఇప్పుడు క్యాండిడేట్స్లో, అభ్యర్థుల్లో రఘురామ్ రెడ్డి గారు మీకు అన్నిటికంటే బెస్ట్ ఆప్షన్. ఆయన చదువుకి చదువుకి విలువిస్తారు, ఆయన కాస్ట్, కమ్యూనిటీ, రిలీజియన్ ఇవి చూసుకోకుండా అందరినీ సమానంగా చూస్తారు. అదే కాకుండా ఆయనకి డెవలప్మెంట్ అంటే ఎలా చేయాలి, మన ఖమ్మం జిల్లాలో డెవలప్మెంట్ ఎలా తీసుకురావాలి అనే ఉద్దేశం బాగా ఉంది. ఈ రీజన్స్ వల్ల he is the best candidate అని నా ఒపీనియన్ అనమాట.
సో నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మే పదమూడు నాడు మీరు వెళ్తున్నప్పుడు మీతో పాటు ఒక పది మంది తీసుకెళ్ళి బ్యాలెట్లో ఈవీఎంలో మూడో నంబర్ మీద ఒత్తించి కాంగ్రెస్ పార్టీని మరియు రఘురామ్ రెడ్డి గారికి భారీ మెజారిటీతో గెలిపించారు. Thank you అండి.
చేసి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినప్పటికీ నాలుగు సార్లు అప్రత్యాసంగా ఎమ్మెల్యేగా చేసి ఘనత ఇవాళ డిప్యూటీ సీఎంగా ఒక దళిత బిడ్డ ఈ రోజు ఆ స్థాయిలో ఉన్నాడంటే, ఈ రోజు మనం ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి రఘురామరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలనే ఒక సదుద్దేశంతో మనం ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టుకోవటం జరిగింది. అసెంబ్లీ ఎలక్షన్స్లో మనం చేసినది ఏం చేశామనేది ప్రత్యర్థులకు అందరికీ తెలుసు. ఇక ముందు పార్లమెంట్ ఎలక్షన్లో మనం ఏం చేయబోతున్నాం అనేది కూడా వాళ్ళకి తెలియాలని చెప్పేసి ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఈ రోజు రఘురామరెడ్డి గారు నామినేషన్ అయిన దగ్గర నుంచి నేను ఆయనతోటి ట్రావెల్ చేస్తూ ఉన్నాను. రఘురామరెడ్డి గారు ఇప్పుడు చెప్పారు శ్రీనివాస్ గారు, రెండు రెండు మూడు మాటలు సౌమ్యులు, రెండు మూడు మాటలు, కానీ ఆ రెండు మూడు మాటలే ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అయితే ఆయన ఇక్కడ లోకల్
రఘురామరెడ్డి గారి గురించి చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు నేను వారితోటి పెద్ద పరిచయం లేనప్పుడు కూడా రెండు మూడు సార్లు చూశాను. కాబట్టి మనం చేస్తున్నాం, ఇబ్బంది లేదు. మరి రఘురామరెడ్డి గారు అన్ని తిరగలేరు, అన్ని కాన్స్టిట్యున్సీలు తిరిగేటువంటి టైం కూడా లేదు కాబట్టి వారి తరఫున వీరు తిరుగుతున్నారు. మరి వారు అందరూ కూడా మరి వారు కూడా మిమ్మల్ని మాట్లాడుకుంటూ మెసేజ్ ఇస్తారు. ఇంకా మాట్లాడిన తర్వాత.